క్రీస్తు నామములో మీ అందరికి శుభములు. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, 1 తిమోతి 1వ అధ్యాయము 8వ వచనం చదువుకుందాం. అయినను శ్రీమంతుడగు దేవుడు నాకు అప్పగించిన ఆయన మహిమగల సువార్త ప్రకారము, అయినను శ్రీమంతుడగు దేవుడు నాకు అప్పగించిన ఆయన మహిమగల సువార్త ప్రకారము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక వాక్య వచనములో వివరణలోకి వెళితే, శ్రీమంతుడగు దేవుడు నాకు అప్పగించబడిన మహిమగల సువార్త ప్రకారము. ఆయన శ్రీమంతుడని అపోస్తుడైన పౌలు భక్తుడు చెప్తున్నాడు. నిజమే, ఆయన శ్రీమంతుడు, ఆయన ఉన్నవాడు, ఆయన అధిక స్తోత్రము నొందదగినవాడు, ఆయన మహిమ గలవాడు, ఆయన పరాక్రమం కలవాడు, ఆయన కృప గలవాడు, ఆయన కరుణామయుడు, ఆయన దయామయుడు, ఆయన ప్రేమామయుడు, ఆయన విశ్వ సంభూతుడు, విశ్వానికి అధిపతి, సర్వలోకాలకు రాజు, భూమికైనా ఏ లోకానికైనా రాజు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, సర్వ సైన్యాలకు అధిపతి ఆయనే మన యేసుక్రీస్తు ప్రభువారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే అంటున్నాడు శ్రీమంతుడు. ఆయన శ్రీమంతుడు అంటే సర్వ సంపదలు ఆయన దగ్గర ఉన్నాయి. ఆయన అన్నిటికీ ఉన్నవాడు, అన్నీ ఆయన దగ్గర, ఆయనలో దొరుకుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదే చెప్తున్నాడు శ్రీమంతుడు. శ్రీమంతుడు అంటే అన్ని విషయాలలో, అన్నిటిలో, అన్ని క్రియలలో ఆయన శ్రీమంతుడు. పరిశుద్ధతలో శ్రీమంతుడు, పవిత్రతలో శ్రీమంతుడు, నిష్కలమైన మనసు గలవాడు. ఆయన జీవితంలో ఈ లోకంలోకి వచ్చినప్పుడు ఆయన జీవితంలో నాలో పాపం ఉందని ఎవడైనా చెప్పగలడా అని సవాలు విసిరిన, ఈ ప్రపంచానికి, ఈ లోకానికి, భూమి మీద మనుషులకు సవాలు విసిరిన శ్రీమంతుడు. ఆయన సవాలు విసిరినట్టు దేవతలు, దేవుళ్ళు అనబడిన ఎవ్వరు కూడా నాలో పాపం ఉంది అని ఎవ్వరు కూడా సవాలు విసరలేదు. అందుకే ఆయన శ్రీమంతుడు, అందుకే ఆయన పవిత్రుడు, పరిశుద్ధుడు. ఆయన సువార్త ప్రకారము, ఆయన మహిమగల సువార్త ప్రకారము, ఆయన సువార్త అనగా, ఆయన శుభకరమైన సువార్త అనగా, మహిమగల సువార్త అనగా యేసుక్రీస్తు గురించి తెలుసుకొనుటయే అదే సువార్త, అదే సువార్త. ఆయన గురించి తెలుసుకుంటే, ఆయన గురించి నువ్వు చదివితే, ఆయన గురించి నువ్వు ఆలోచిస్తే, ఆయన గురించి నువ్వు ముందుకు వెళ్ళిపోతే ఖచ్చితంగా ఖచ్చితంగా ఆయన యొక్క గొప్ప శక్తిని నువ్వు తెలుసుకోగలవు. ఆయన గొప్ప నామం యొక్క పవిత్రమైన శక్తిని నువ్వు తెలుసుకోగలవు. అందుకే అంటారు ఆయన సువార్త, సువార్త, సువార్త. సువార్త అనగా ఈ లోకానికి మంచి వార్త, ఈ మనుషులకు మంచి వార్త. అందుకే దూతలు చెప్తున్నాయి, ఈ లోకానికి మహా సంతోషకరమైన సువార్తను, శుభవార్తను తెచ్చానని చెప్తున్నాయి. మీ కొరకు నేడు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు, పుట్టి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకు ఒక రక్షకుడు కావాలి, మనకు ఒక శ్రీమంతుడు కావాలి, మనకు ఒక పరిశుద్ధుడు కావాలి, మనకు ఒక విమోచకుడు కావాలి. ఆయనే యేసు, ఆయనే యేసు. యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషేక్తుడు. నిన్ను రక్షించి అభిషేకించే గొప్ప వ్యక్తి ఆయనే శ్రీమంతుడైన యేసుక్రీస్తు ప్రభువు, శ్రీమంతుడైన దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటను మీరు గ్రహిస్తే ఆయన రక్షించగల సమర్థుడు, ఆయన విమోచించగల సమర్థుడు. ఎందుకంటే మనిషి పుట్టుకతో జన్మతః కర్మతః పాపులము, జన్మ పాపము, కర్మ పాపము ఇవి పరిహరించుకోలేము, మనల్ని మనం కడుక్కోలేము. మన దోషాలు, మన శిక్ష, మన పాపం ఇదంతా కూడా రోత, ఇదంతా కూడా మనకు మనముగా శుద్ధి చేసుకోలేము. ఎందుకంటే జన్మతః పాపులం, జన్మతః పాపులం, కర్మతః పాపులం. ప్రియమైన దేవుని బిడ్డలారా గుర్తుపెట్టుకోండి, నీ పాపాన్ని నువ్వు కడుక్కోలేవు, నీ శాపాన్ని నువ్వు కడుక్కోలేవు, నీ పాప శిక్షను నుంచి ఎవ్వరూ తప్పించలేరు. ప్రియమైన సహోదరుడ సహోదరి, లోకమా, మనుషులారా గుర్తుపెట్టుకోండి, మన మనుషులందరము పాపులమే. అందుకంటాడు, నీతిమంతుడు లేడు, ఒకడు లేడు ఈ భూమి మీద, నీతిమంతుడు అనేవాడు లేడు. చిన్న విషయానికి అబద్ధం, పెద్ద విషయానికి అబద్ధం, చిన్న విషయానికి పాపం, పెద్ద విషయానికి పాపం, అన్ని విషయాల్లో క్రమం తప్పి మన ఇష్టానుసారముగా, మన మనసుకు నచ్చినట్టుగా, మన ఆలోచనకు నచ్చినట్టుగా, మన చూపుకు నచ్చినట్టుగా, మన చేతులకు నచ్చినట్టుగా, మన కాళ్ళకు నచ్చినట్టుగా, మన హృదయానికి నచ్చినట్టుగా మనం బ్రతికేం. అందుకే కర్మతః పాపులం. కర్మ పాపం ఎవ్వడు కడిగివేయలేడు, జన్మ పాపం ఎవరో కడిగిపోయలేరు. ఎందుకంటే తల్లిదండ్రుల సంభోగం నుంచి, తల్లిదండ్రుల కలయిక వల్ల మనం పుట్టాం. అది ఏ గ్రంథాలైనా జన్మతః పాపులం మనం అని చెప్తుంది. ప్రియమైన దేవుడులారా, మరి పర్టికులర్గా ప్రత్యేకంగా బైబిల్ ఏం చెప్తుందంటే, నువ్వు జన్మతః పాపివి, కర్మతః పాపివి, నీ పాపాన్ని నువ్వు కడుక్కోలేవు, నీ పాపాన్ని నువ్వు తుడుచుకోవేసుకోలేవు. నీ పాపంతో నువ్వు ఈ లోకంలో చనిపోతే నిత్య నరకాగ్ని, అగ్నిగుండమని పరిశుద్ధ గ్రంథమని బైబిల్ చెప్తుంది. ఏ మనుషుడైనా ఈ మాట వింటుంటే ఎవరైనా సరే, మన పాపాలు మనం భరించలేనంత గొప్పవి. మన పాపాలు మనం భరించలేము. ఒక్కసారి మనం పుట్టిన దగ్గర నుంచి, ఊహ వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు లెక్కేసుకుంటే మన పాపాలు లెక్కలేనివి.
మన తలలో ఎంట్రుకలు ఎన్ని ఉన్నాయో అట్టికన్నా ఎక్కువ ఉంటాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ పాపాన్ని నువ్వు కడుక్కోలేవు, నీ శాపాన్ని నువ్వు కడుక్కోలేవు, నీ జన్మతః కర్మతః ఆ పాప శాపాలు నువ్వు కడుక్కోలేవు. మనకు ఒక రక్షకుడు కావాలి, మనకు ఒక విమోచకుడు కావాలి, మనల్ని రక్షించే గొప్ప వ్యక్తి కావాలి. ఆయన పవిత్రుడై ఉండాలి, పరిశుద్ధుడై ఉండాలా, ఆయన పరమాత్ముడై ఉండాలా, పరమాత్ముడై ఉండాలా. ప్రియమైన దేవుని బిడ్డలారా, గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. అందుకనే చెప్తున్నా, శ్రీమంతుడైన దేవుని చాటుకు మన దగ్గరికి రావాలా. శ్రీమంతుడైన దేవుడు ఎవరంటే మన రక్షకుడు, మన విమోచకుడు, మనల్ని రక్షించి అభిషేకించేవాడు. అదే సువార్త. ఆయన మన కోసం ఈ లోకానికి వచ్చి, ఈ లోకానికి. అందుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జన్మతః పాపం, కర్మతః పాపం మనం కడుక్కోలేనంత పెద్దవి, పెద్దవి. ఏ మనుషుడైనా సరే నీ పాపములో, నీ శాపములో, నీకున్న ఆ స్థితిలో నువ్వు చనిపోతే, నీకున్న ఆ స్థితిలో ఈ యొక్క భౌతిక శరీరాన్ని వదిలిపెట్టి